హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేను కార్తీక మాసంలో ఉపయోగపడే పువ్వు ఒత్తులు ఎలా చేయాలని చూపిస్తున్నాను. ఇది కంప్లీట్గా తెలియని వాళ్ళ కోసమే, తెలిసిన వాళ్ళ కోసం కాదు. ఇవి కార్తీక మాసంలో చాలా బాగా ఉపయోగపడతాయి కదండి. మనం బయట ప్యాకెట్ కొంటే అందులో ఎన్నో రావు, ముప్పై రూపాయలు ఇరవై రూపాయలు తీసుకుంటున్నారు. ఇలా మనం పత్తి తెచ్చుకొని, దూది తెచ్చుకొని, ఇందులో కాయలు ఉంటాయి కదా, పత్తి గింజలు, అవి తీసేయాలి అన్నమాట. కొంచెం ఈ దూదిని ఎండలో పెట్టుకుంటే లైట్గా మనకి చమాయింపు లేకుండా పొడి పొడిగా ఉంటుంది అన్నమాట. మనం చేసుకోవడానికి, పువ్వొత్తులు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. కంప్లీట్గా కార్తీక మాసంలో చాలామంది చాలా విధాలుగా యూజ్ చేస్తూ ఉంటారు కదా. ఎక్కువగా మనం ఆవు నేతిలో ఎక్కువ ముంచి ఇవి ఇవి వెలిగిస్తూ ఉంటాము. ఈ కార్తీక మాసం నెల మొత్తం వీటితో చాలా అవసరం ఉంటుంది. మెయిన్ ఇవే అన్నమాట. బయట కొనుక్కునే కంటే ఇలా దూది తెచ్చుకొని చక్కగా మనం చేసుకున్నామంటే మనం ఎన్ని కావాలంటే అలా అన్ని చేసుకోవచ్చు అన్నమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఏమాత్రం కష్టపడక్కర్లేదు. ఒక టూ ఫింగర్స్ మనం యూస్ చేస్తే చాలు, అలా పువ్వొత్తులు రెడీ అయిపోతాయి. నేను ఇదివరకు ఏంటంటే ప్యాకెట్స్ ఎక్కువ తీసుకునేదాన్ని, అందులో ఎన్నో వచ్చేవి కాదనమాట. సో నేను ఇది ఫ్రెండ్ దగ్గరే నేర్చుకున్నాను. ఇది ఏంటంటే విభూది కొంచెం తీసుకున్నాను, ఎందుకంటే ఈ పువ్వొత్తులు చేయడానికి యూజ్ అవుతుందన్నమాట. ఎందుకంటే ఒత్తు నలిపేటప్పుడు మనకి తిరగదు కదా. సో ఈ విభూది జస్ట్ లైట్గా వేలికి అంటించుకున్నామంటే ఒత్తి మొ మొదలు మనం అంటిస్తాం కదా మంట, అది సూదిగా రావాలి అంటే కనుక ఈ విభూదిని యూజ్ చేయాలన్నమాట. సో ఇలా దూదిని పల్చగా చేసుకొని మనకి చిటికెన వేలు ఫింగర్ ఉంటుంది కదా, అది మిడిల్లో పెట్టుకొని ఇలా మొత్తం ఫోల్డ్ చేయాలన్నమాట. మనకి బోట్ నెక్ బ్లౌజులకి థర్మాకోల్ బాల్స్ తోటి మనకి చేస్తారు కదా క్లాత్ తోటి, సేమ్ అదే విధంగా ఈ పువ్వొత్తులు అనేది చేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా ఉంటుంది. ఈ మొదలు ఎక్కువ కావాలంటే ఇంకొంచెం దూది తీసుకొని ఈ మొదల్ని ఎక్కువగా చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే మనం ఒత్తి వెలిగించినప్పుడు ఒత్తి పెద్దదిగా ఉంటేనే కదా మంట బాగా వస్తుంది. సో అందుకని కొంచెం దూది తీసుకొని ఇలాగా చక్కగా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒక టైంపాస్గా కావట్లేదు అనేవాళ్ళు కూడా ఇది బిజినెస్లా కూడా యూజ్ అవుతుంది. కొన్ని ప్యాకింగ్ చేసేసి షాపులకి వేస్తే చక్కగా మీకు టైంపాస్ వస్తుంది, ఎర్నింగ్లో ఉంటుంది అనమాట. ఇలాగా ఒత్తులు చూసారా ఎంత ఈజీగా చేసుకోవచ్చు. ఇవి ఆవు ఆవు నెయ్యిలో వేసేసుకొని మనం వెలిగించుకోవచ్చు అనమాట. చక్కగా మనం డే మొత్తంలో భోజనం చేసేసిన తర్వాత మనకి టూ టు ఫైవ్ మనం ఖాళీగానే ఉంటాం కదా, ఆ టైంలో ఇవన్నీ చేసేసుకుంటే చక్కగా ఎంత ఒక ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు దూది తెచ్చుకొని ఇలా చేసుకుంటే కనుక ఈ కార్తీక మాసం మొత్తం మనకి ఈ ఒత్తులు ఒకటి, మామూలు ఒత్తులు, ఈ పువ్వొత్తులు కూడా చేసుకోవచ్చు. ఈ దూదితోనే సగం అయ్యి సగం ఇయ్యి చేసుకుంటే మనకి నెల మొత్తం బాగా ఉపయోగపడతాయి అన్నమాట. సో నేను ఈరోజు క్షీరాబ్ది ద్వాదశి కదా, సో ఈరోజు కొన్ని చేసుకున్నాను అనమాట ఉపయోగపడతాయని. సో అలా డే మొత్తంలో కొన్ని కొన్ని అలా చేసుకున్నామంటే చక్కగా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. ఈజీగా చేసేసుకోవచ్చు, రాని వాళ్ళు కూడా ఈజీగా చేయొచ్చు, చాలా ఈజీ అనమాట. ఆ విభూది ఉంటే చాలు చక్కగా ఆ మెలి తిరుగుతుందనమాట ఆ మొదలు. సో అది లేకపోతే మనకి సాఫ్ట్గా జరగదనమాట. చూసారా ఎంత బాగా వచ్చాయి. ఈ దూదిని గింజలు తీసేసి పొడి పొడిగా చేసి ఎండలో పెట్టుకుంటే చక్కగా వస్తుంది అనమాట. ఇది నేను దండ చేశాను వస్త్రము, కొన్ని పువ్వులు పువ్వొత్తులు చేశాను అనమాట. చేసిన వాటి మొత్తం ఇలా ఓ పక్కన పెట్టుకుంటే ఆవునేతిలో తీసుకోవచ్చు. ఇది ఉపయోగపడిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.